ఏం చెప్పారంటే ఇంక మూడు రోజుల్లో వేరే వాళ్ళు వస్తారు అన్నారు ఈ నియోజకవర్గానికి. నేనేం చెప్పినానంటే, అయ్యా మా నారాయణ స్వామి మాకు దేవుడు, మా ఇంటికి తండ్రి లాంటి వాడు, అన్న లాంటి వాడు. కావున ఒక్క నారాయణ స్వామికే ఈ నియోజకవర్గం టికెట్ లేకపోతే ఇన్ని ఇమీడియట్లీగా నేను తెలుగుదేశానికి ఓటేసేవాడు కానీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసేవాడు కాదు. ఒక్క నారాయణ స్వామికి ఈ నియోజకవర్గం టికెట్ వస్తే నా ప్రాణం ఇచ్చే దానికి సిద్ధంగా ఉండాలని జగన్మోహన్ నేను సిద్ధం, నారాయణ స్వామికి నేను సిద్ధం. కొంతమంది స్వార్థ పదుల మాటలు నేను విన్నాం. కొంతమంది చెప్తారు వాళ్ళ ఇంటికి మేలు జరిగితే వాళ్ళు మెచ్చుకుంటారు. మా ఇంటికి నారాయణ స్వామి మేలు జరిగింది. మా నాయన చనిపోయినప్పుడు నేను భయపడినా, మా అన్న ఉన్నాడు. మా అన్న చనిపోయినప్పుడు నాకు నారాయణ స్వామి ఉన్నాడు. కాబట్టి నారాయణ స్వామి అన్న ఏ ఓటు వేయమంటాడో అతనికి ఓటేసేవాడు కానీ ఊరికే స్వార్థ పనుల కోసం వాళ్ళు పాస్బుక్ల కోసం నేను ఓటేసేవాడు కాదు. నేను నారాయణ స్వామికి ఓటేసేవాడు. మా నారాయణ స్వామి నాకు అన్న, మా నాయన, మా దేవుడు, మా ఇంటికి మహాలక్ష్మి. జై నారాయణ స్వామి అన్న, జై ఓమినిస్.